రాత్రిపూట eleven o'clock morning general body meeting జరిగింది. మార్నింగ్ జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. ఆ రోజు night eleven to eleven thirty మధ్యలో నేను నార్మల్గా నాకు స్టేటస్ చూసే అలవాటు ఉంది. నా ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే నేను చూస్తుంటాను. నేనే చూశాను ఆ స్టేటస్. తను జనరల్ బాడీలో మాట్లాడిన విషయాలని తను ఇలానే మైక్ పట్టుకొని మాట్లాడుతుండగా తను స్టేటస్ పెట్టుకున్నాడు. స్టేటస్ పెట్టుకోవడం తప్పు కాదండి. ఆ జనరల్ బాడీలో జరిగిన పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి యూనియన్లో బోర్డులో పెడతారు. అంటే ఏదైనా ఒక మార్క్ లిస్ట్ మనం ఒక అనౌన్స్మెంట్ ఇచ్చే ముందే బయటికి రాకూడదు. ఇది మీరు అడిగిన టాపిక్. విషయాలు చెప్పడం తప్పు కాదు, ఆ విషయాలన్నీ నోటీస్ బోర్డులో పెట్టాలి. పెట్టిన తర్వాత అందరికీ తెలియజేస్తారు. సో దానికి ముందే తిను అవి లీక్ చేయడం అనేది తప్పు. ఒక మార్క్ క్వశ్చన్ పేపర్ లీక్ అయినట్టు అలా. సో కొన్ని డెసిషన్స్ తీసుకుంటారు వాళ్ళు. అవి నోటీస్ బోర్డులో పెట్టిన తర్వాత ఎవరైనా స్టేటస్ పెట్టుకోవచ్చు. అలాగా ఆ రోజు నేను చూసినప్పుడు ఇదేదో జరిగింది ఒకసారి చూడండి అని చెప్పి మాస్టర్కి చూపించాను. మాస్టర్ చూశారు. మాస్టర్ కూడా డైరెక్ట్ అతనికి కాల్ చేసి చెప్పలేదు. కమిటీ మెంబర్స్కి కాల్ చేసి ఇలాగ మన విషయాలు పెట్టారు, సో ఇవి మనం ఇంకా నోటీస్ బోర్డులో పెట్టలేదు, మీరు ఇది చెప్పి తీపిచ్చండి అని కమిటీ మెంబర్స్కి చెప్పారు. ఆ కమిటీ మెంబర్ ఆ పర్సన్కి సభ్యు మన సభ్యుడే అతను, అతనికి చెప్పడం జరిగింది. అతను ఇమీడియట్గా ఏదైతే ఉందో అది తీసేస్తే అయిపోతుంది, లేదా కమిటీ మెంబర్స్కి చెప్పి లేదండి నా నేను మాట్లాడాను కదా నా గొప్పదనం చెప్పుకోవాలని పెట్టుకున్నాను అంటే కూడా అయిపోతుంది. కానీ పర్సనల్గా మాస్టర్కి కాల్ చేసి లిటరల్గా పచ్చి బూతులు తిట్టాడండి. నేనున్నాను పక్కన, నా భర్త గురించి తిట్టాడని చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నేనే ఏంటి ఒక కొరియోగ్రాఫర్, ఒక యూనియన్ ప్రెసిడెంట్ కనీసం మినిమం ఒక మనిషిని తిట్టాలంటేనే ఆలోచిస్తాము, అలాంటిది ఇలాగ మాట్లాడుతున్నారు అసలు రెస్పెక్ట్ లేకుండా. ఒక మాజీ క్యాషియర్, సీనియర్ డాన్సర్, ఇతన్ని చూసి నలుగురు ఏం నేర్చుకుంటారు? అలాగా తిట్టిన తర్వాత మాస్టర్ చాలా హర్ట్ అయ్యారు. కమిటీ మెంబర్స్కి ఇమీడియట్గా కాల్ చేసి రేపు మనం మీటింగ్ పెడుతున్నాము, ఇలా జరిగింది, నేను ఒక పొజిషన్లో ఉన్న నాకే ఇలా జరిగితే రేపు ఇంకొకరిని తిడితే వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు, అసలు మన యూనియన్ ఎటుపోతుంది ఏంటి అనని మాస్టర్ నెక్స్ట్ రోజు ఇమీడియట్గా కమిటీ మీటింగ్ పెట్టారు. కమిటీ మీటింగ్లో ఆ పర్సన్ని పిలవడం జరిగింది. తను నేను తిట్టాను అని ఒప్పుకోవడం కూడా జరిగింది. ఒప్పుకున్న తర్వాతే యూనియన్ డొనేషన్ కట్టాలి అని చెప్పి ఒక అమౌంట్ డిసైడ్ చేశారు. ఆ అమౌంట్ కడతానేనని అక్కడికి ఆ టాపిక్ క్లోజ్ అయిపోయింది. ఆ యూనియన్ కట్టి ఆ పేమెంట్ ఏదైతే ఉందో ఆ డొనేషన్ కట్టి తను వర్క్ చేసుకోవచ్చు. ఇది యూనియన్ రూల్. ఎవరైనా యూనియన్లో ఒక రూల్ ఉన్నప్పుడు అది రూల్ పాటించే పని చేసుకుంటారు, ఫైన్ కట్టే పని చేసుకుంటారు. కానీ ఇతను మాత్రం నేను కట్టను ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాతే ఫైన్ వేశారు. కానీ నేను ఇప్పుడు కట్టను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని ఫైన్ కట్టకుండా పని చేస్తుంటే మరి మిగతా డాన్సర్స్ అందరూ ఎలా ఒప్పుకుంటారండి?
అతను కూడా ఇంతకుముందు బాడీలో ఉన్నప్పుడు జానీ మాస్టర్కే మాస్టర్ తప్పు చేయకపోయినా కూడా వేరే అతను జస్ట్ మైక్ పట్టుకొని వన్ టూ చెప్పారు. ఒక నాన్ మెంబర్ జస్ట్ మైక్ పట్టుకొని వన్ టూ చెప్పినందుకు మాస్టర్కి వన్ ల్యాక్ ఫైన్ వేశారు. మాస్టర్ కట్టే వర్క్ చేసుకున్నారు. ఇలాగ చాలామందికి ఫైన్ వేశారు, ఫైన్ కట్టే వర్క్ చేసుకున్నారు. కానీ ఇతను మాత్రం you rule ప్రకారంగా కట్టకుండా వర్క్ చేయడం అనేది యూనియన్కి అగేనెస్ట్గా వెళ్తున్నాడు, లేబర్ కోర్టుకి వెళ్తున్నాడు, మినిస్టర్ దగ్గరికి వెళ్తున్నాడు, లెటర్స్ పంపిస్తున్నాడు. ఇదేంటంటే ఇతన్ని చూసి వేరే వాళ్ళు చెడిపోయి వేరే మార్గంలో వెళ్ళే అవకాశాలు చాలా ఉన్నాయి. యూనియన్ అనేది ఒక చాలామందికి అన్నం పెట్టేది. అలాంటి వాళ్ళని ఇలాగా అందరి ముందు మీడియా ముందు పేరు పోయేలాగా మాట్లాడడం అనేది చాలా తప్పండి. ఇంకొక విషయం, మాస్టర్ మీద యూనియన్లో ఒక యూనియన్ తరపు నుంచి మాస్టర్కి ఇంకొక ఐదు మందికి ఒక కేసు వేశారండి. యూనియన్ నుండి ఒక కాల్ వచ్చింది. అది కూడా ఎవరైతే మాస్టర్ మీద అగెనెస్ట్గా మాట్లాడారో ఆ పర్సన్ క్యాషియర్గా ఆ పోస్ట్లో ఉన్న టైంలో ఒక పది సంవత్సరాల క్రితం జరిగింది ఇది. ఇది మెయిన్ చెప్పాలి, ఎందుకనంటే ఇది ఇప్పటికీ అలానే ఉంది. ఇది కనీసం మీ ద్వారా అయినా నలుగురికి వెళ్ళి ఇది క్లియర్ అవ్వాలి అని కోరుకుంటున్నాను. మాస్టర్కి ఒకరోజు యూనియన్ నుంచి కాల్ వచ్చింది, ఇట్లా నాన్ మెంబర్స్తో వర్క్ జరుగుతుంది, మాస్టర్ jani master మీరు రండి, మీరు వస్తే కొంచెం నలుగురం వెళ్ళి అది క్లియర్ చేయొచ్చు అని అన్నారు. ఇది మేడ్చల్ ఒక కాలేజ్లో జరుగుతుంది. సరే ఓకే, నేను ఏదున్నా తప్పు జరుగుతున్నప్పుడు అన్యాయం జరుగుతుంది యూనియన్కి, నేను వస్తానని ఆయన ముందుకొచ్చి వచ్చారు. ఆయనతో పాటు కొంతమంది వెళ్ళారు, మాట్లాడారు. అక్కడ జస్ట్ కెమెరామెన్కి చెప్పారు, సార్ ఇది నాన్ మెంబర్స్ జరుగుతుంది, ఇది తప్పు సార్, you members membership ఉన్న వాళ్ళకి వర్క్ పోతుంది, సో మీరు నాన్ మెంబర్స్తో వర్క్ చేయకండి అని చెప్పి జస్ట్ కెమెరామెన్తో మాట్లాడారు. అక్కడ నుండి వచ్చేసారు ఇంటికి. అదే రోజు నైట్ మాస్టర్కి కాల్ వచ్చింది. సిఐ గారు కాల్ చేశారు, మేడ్చల్ పోలీస్ స్టేషన్. ఆయన, మాస్టర్ ఒక చిన్న డిస్కషన్, మీరు నిన్న ఏదో వెళ్ళి మాట్లాడారంట కదా, మీరు రండి, మీరు వస్తే ఒక జస్ట్ ఒక పది నిమిషాలు డిస్కషన్ చేసుకుందాం, పంపించేస్తాను అని అన్నారు. సరే ఓకే అని ఈయన ఒక్కరే వెళ్తా అన్నారు. ఈయనతో పాటు యూనియన్ నుంచి ఐదు మంది వెళ్ళారు. మాస్టర్ ఒక్కరినే పంపించడం ఎందుకు, అది ఎందుకు వచ్చారేమో తెలియదు, వెళ్ళాలనుకుంది మాస్టర్ ఒక్కరే, కానీ మిగతా ఐదు మంది వచ్చారు. ఓకే, హెల్ప్ కోసం అందులో ఈమె కూడా ఉన్నారు. వెళ్ళారు, అక్కడ మాట్లాడారు. మార్నింగ్ లెవెన్కో టెన్ థర్టీకో వెళ్ళారు. నేను కాల్ చేస్తున్నాను, కాల్ లిఫ్ట్ చేయట్లేదు, నో ఆన్సర్. ఈవినింగ్ మధ్యాహ్నం అయిపోయింది. ఈవినింగ్ ఫైవ్ థర్టీకి నాకు అసలు ఒక రెస్పాన్స్ లేదు, ఏం లేదు. ఈవినింగ్ ఫైవ్ థర్టీకి రిటర్న్ కాల్ వచ్చింది, నన్ను అరెస్ట్ చేశారు, మమ్మల్ని లోపల తీసుకెళ్తున్నారు. అంటే నేను ఒక చిన్న బాబుతో నేనున్నాను. వెళ్ళాడు, వెళ్ళిన వ్యక్తి ఫైవ్ థర్టీకి ఒక కాల్తో వచ్చి ఇట్లా నన్ను అరెస్ట్ చేస్తున్నారని అంటే ఏం చేయని తప్పుకి పద్నాలుగు రోజులు రిమాండ్లో ఉండేసి వచ్చారండి ఈ యూనియన్ కోసం.
దేనికోసం అండి వెళ్ళాలి? ఫ్యామిలీని పిల్లల్ని వదిలేసి వెళ్ళాల్సిన అవసరం లేదు. నాకేంటి, శేఖర్ మాస్టర్ వెళ్ళారా, గణేష్ మాస్టర్ వెళ్ళారా? ఎందుకు మాస్టర్ వెళ్ళారు? ఆ రోజు మిగతా వాళ్ళు వర్క్లో ఉండిండొచ్చు, కానీ ఈయన కూడా వర్క్ ఉన్నింది, కానీ వదులుకొని మరీ వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? ఈ యూనియన్ కోసం. ఎందుకంటే ఇది నలుగురికి అన్నం పెట్టేది, ఈ యూనియన్లో ఉన్న మెంబర్స్కి అన్యాయం జరగకూడదని వెళ్ళారు. ఇప్పటికీ స్టిల్ ఆ కేసు పెండింగ్లో ఉంది. చేయని తప్పుకి పద్నాలుగు రోజులు రిమాండ్లో ఉండేసి వచ్చారు. అది అబద్ధం కేసు కాబట్టి ఇంకా అది స్టిల్ పెండింగ్లో ఉంది. ఒకవేళ అది ఏదైనా జరిగి ఉంటే, తప్పుడు కేసు మీద అది ఓకే అయిన ఉంటే సెవెన్ ఇయర్స్ పోయేది, కెరియర్ పాడయ్యేది. ఇక్కడ ఎవరు నష్టం చేస్తున్నారండి? ఆ వ్యక్తి ఎవరైతే మాస్టర్ మీద అగెనెస్ట్గా చెప్తున్నారో యాభై లక్షలు మాస్టర్ ద్వారా నష్టం జరిగింది అని అన్నారు. యాభై లక్షలు కాదండి, యూనియన్లో డబ్బులు మొత్తం ఖర్చు పెట్టినా ఆ కేసు క్లియర్ చేయాలి. చేయని తప్పుగా ఆయన శిక్ష అనుభవిస్తున్నారు. ఎవరి కోసం? ఈ యూనియన్ కోసం. నలుగురికి అన్నం పెట్టాల్సిన అన్నం పెట్టే వ్యక్తి మీద ఇట్లా మన యూనియన్లోనే ఒక సభ్యుడు వచ్చి ఇలాగ మాట్లాడుతుంటే ఎవరు ఎవరు న్యాయం చెప్తారు చెప్పండి? మీకు ఒక రిక్వెస్ట్ అండి, ఏదున్నా నిజా నిజాలు తెలుసుకొని టెలికాస్ట్ చేయండి. ఎవడు ఇంటర్వ్యూ ఇస్తే ఆ ఇంటర్వ్యూ అది నిజమా కాదా అని తెలుసుకోకుండా టెలికాస్ట్ చేస్తారు. దానివల్ల పేరు, ఫ్యామిలీ వాళ్ళు ఎంత బాధపడతారు అనేది చాలామంది మీకు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇది నా రిక్వెస్ట్ కూడా, నిజానిజాలు తెలుసుకొని పేరు తీయండి. అందులో నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది అనేది ఒక్కసారి కనుక్కోండి. పర్సనల్గా కాల్ చేసినా ఇలా వచ్చింది మాస్టర్, ఇది నిజమా అని కనుక్కొని టెలికాస్ట్ చేయండి. ఎవరు చెప్తే అది అలాగ ప్రొసీడ్ అవ్వద్దు. తర్వాత అదే వ్యక్తి ఎవరైతే అగెనెస్ట్గా మాట్లాడారో అదే వ్యక్తి భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేస్తున్నారు. కలిసి డాన్సెస్కి ఐదు వేలు పదివేలు ఇచ్చి మీరు ఇలాగ గ్రూపులలో మాట్లాడకండి, మాస్టర్కి సపోర్ట్గా మాట్లాడండి అని చెప్పి మేము డాన్సెస్కి ఐదు పదివేలు ఇచ్చి మాట్లాడుతున్నాను అన్నారు. ఒక్క ప్రూఫ్ చూపించండి. నాకు ఫోన్ కాల్లో నుంచి ఒకరికి ఫోన్ వెళ్ళి మీకు ఐదు వేలు ఇస్తాం పదివేలు ఇస్తాం మా తరపున మాట్లాడండి అని చెప్పాల్సిన అవసరం ఏంటండి? ఎప్పుడూ సహాయం చేసే వ్యక్తి మేమెందుకు అలా చెప్పాలి చెప్పడం అవసరం ఉంటుంది మాకు? తప్పు చేయనప్పుడు మేమెందుకు ఫోన్లు చేసి అడుగుతాము? ఏదైతే ఉందో నిజంగా నిర్భయంగా మాట్లాడతాం కదా. సో అలాంటి వ్యక్తి మీద ఇలాంటి ఎలిగేషన్స్ అన్నీ ఇవి ఇప్పటికి కాదండి, ఇది చాలా రోజుల నుంచి జరుగుతూనే ఉంది. మాస్టర్ మీద ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు. ఇది ఒక వైఫ్గా కాదు, నేను కూడా యూనియన్లో ఒక కొరియోగ్రాఫర్గా కార్డు తీసుకున్నాను, డాన్సర్గా ఉన్నాను, తర్వాత కొరియోగ్రాఫర్ అయ్యాను. ఒక డాన్సర్గా ఒక కొరియోగ్రాఫర్గా యూనియన్లో జరుగుతున్న అన్యాయాన్ని ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను. సో నాకు ఇది ఒక మంచి ప్లేస్ దొరికింది కాబట్టి నేను ఈరోజు మాట్లాడుతున్నానండి. తర్వాత ఈ ఇదంతా ఈ మాస్టర్ మీద ఈ కేసు అంతా జరిగింది కేసీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు. అప్పుడే తెలంగాణ ఆంధ్ర డివైడ్ అయ్యింది. ఆ డివిజన్లో ఏ వన్గా ఆ కేసులో ఉండింది ఏ వన్గా ఈయనే ఆంధ్రప్రదేశ్ నుంచే. మాస్టర్ తెలంగాణ ఆంధ్ర భేదాలు తీసుకొని వస్తున్నారని అన్నప్పుడు తెలంగాణలో ఉన్న యూనియన్ గురించి ఎందుకు వెళ్ళాలండి ఆయన? ఆయనది ఆంధ్రప్రదేశ్, ఆయన నాకు అవసరం లేదని వదిలేయచ్చుగా మరి.
ఎందుకు ఇక్కడ వాళ్ళ కోసం పోరాడుతున్నాడు, ఇక్కడ మెంబర్స్ కోసం? ఇక్కడ తెలంగాణ ఆంధ్ర అనేది మాకు ఇంత కూడా లేదు. కానీ ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళే మాకు తెలంగాణ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇక్కడ ఇంపార్టెన్స్ అనేది టాలెంట్కి ఇస్తారండి. ఈ యూనియన్ ఎప్పుడు టాలెంట్కి ఇస్తారు తప్ప తెలంగాణ ఆంధ్ర ఇంకొక నుంచి వచ్చారు వాళ్ళకి ఇవ్వాలి ఇది కాదు. యూనియన్ ఓన్లీ టాలెంట్ ఉన్న వాళ్ళనే ఎంకరేజ్ చేస్తుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు యూనియన్ తెలంగాణ ఆంధ్ర అనేది చూపించదు. ఇది మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you.
Madam, నా మీరు అన్న ఉన్నప్పుడు ఈయన వెళ్ళి ఆపాడు కాబట్టి కేసు పెట్టలేదు కదా.
అవును.
ఆ నాన్ మెంబర్స్ని తీసుకుని నిన్న డ్యాన్స్ కొరియోగ్రాఫర్, డ్యాన్స్ డైరెక్టర్ మీద కేసు లేకపోతే ఆయన ఫైన్ ఏం వేయలేదా మీరు?